నెల్లూరు సిటీ 13వ డివిజన్ బాలాజీనగర్ ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్యకర్తలతో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందిస్తున్నారని, నారాయణకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేస్తామని అక్కడ ప్రజలు చెప్తుంటే ఎంతో సంతోషంగా ఉందన్నారు.
వస్త్రాలు ఇచ్చారు కదా, చెప్తే కదా.
పెయింట్ చెప్పిన ఇందాక పెయింట్ మిషన్
సహస్రనామ తత్తుల్యం రామ శ్రీరామ.
గోత్రం
వదిలే, అది వదిలే.
అక్షంతల గోత్రం నారాయణ రమాదేవి సకుటుంబం.
నారాయణ రమాదేవి సకుటుంబస్య దీర్ఘాయుష్మా ఆయురాయుష్ట
రోజు 29 కదా, మీకు రేపు సాయంత్రం అంతా అయిపోయిన తర్వాత మన కాడికి వస్తాం.
సెవెంత్ ఏమవుతావు పెద్ద అయితే? Collector. All the very best.
ఎవరికెయ్యాలి vote?
Cycle. Fifth class ఏమవుతావు నువ్వు పెద్ద అయితే? ప్రజలు తమ యొక్క ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఒక సోదరుని కలిసి వస్తున్నాము. అమ్మా మాకు ఏదో చేసేస్తారని అనుకున్నాము, మా రెడ్డి రెడ్డి కదా అనేసి ఏమో చేసేస్తారు, ఏదో జరుగుతుంది, మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా బాగా చేస్తారు, నారాయణ గారు చేసిన అభివృద్ధి చూసాము కానీ ఇంకా బాగా చేస్తారు అన్న దాంతో మేము ఓటేసి చాలా దెబ్బతిన్నాము. మేము ఈసారి అసలు ఖచ్చితంగా ఇంకా వేరే ఆలోచన మా మనసుల్లోకి కానీ మా మైండ్లోకి కానీ వచ్చే ప్రశ్నే లేదు. తప్పకుండా నారాయణ గారికే ఓటేసుకుంటాము. ఎక్కడ చూసినా కూడా నిత్యావసర ధరలు, వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా తిందామంటే ఒక పచారీ సామాన్ ధర, తినే వస్తువుల ధర పెరిగింది, లేకుండా పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఇంకా కరెంటు ధరలు అయితే చెప్పనవసరమే లేదు. ఈ 5 ఏళ్ల కాలంలో 5 సార్లు ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగింది. దానికి సమానంగా ఏమన్నా ఆదాయ వనరులు పెరిగాయా, ఆదాయాలు పెరిగాయా అంటే దాని నిష్పత్తిలో లేదు. వస్తువుల ధరలు పెరిగిపోయింది. పేదవారు ఏమి తిని ఏం తినాలి, ఎలా చేయాలి?
ఒక పక్క నిర్మాణ రంగం తీసుకున్నాం. నిర్మాణ రంగం తీసుకుంటే అసలు అదైతే కుదేలైపోయింది. సిమెంట్ రేట్లు పెరిగినాయి, తర్వాత మిగిలిన ప్రతి వస్తువు రేట్లు పెరిగింది. వాటన్నిటితో పాటు ఇసుక ప్రకృతి వనరులవి, దానికి కూడాను ఇసుకకి కూడాను డబ్బులు కట్టించుకుంటున్నారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాము ఉన్న రోజుల్లో ఇసుకకేమీ ఫీజు కట్టేవాళ్ళు కాదు, ట్రాన్స్పోర్టేషన్కి అయ్యేది. అదే ఇసుక ఈరోజు ఒక ట్రాక్టర్ ఇసుక మనకి ఇంటికి చేరాలి అంటే అది 5,000 రూపాయలు అవుతుంది. ఈ విధంగా ప్రతి చిన్న విషయం కూడా రేట్లు పెరిగిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈసారి చెప్పిన దానిలో చాలా క్లియర్గా చెప్పారు, ఇసుకకి ఎటువంటివి ఫీజు కట్టనవసరం లేదు, ఇసుక ఉచితం అన్న హామీ ఇచ్చారు. కాబట్టి మాకు కొంచెం ఊరట లభిస్తోంది. వస్తువుల ధరలు తగ్గిస్తాను అని చెప్పి నిన్న కూడా షాదీ మంజిల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వస్తువుల ధరలు తగ్గిస్తాము అని చెప్పారు. ఇసుకదైతే ఉచితంగా అని చెప్పి అనౌన్స్ చేయటం మాకెంతో ఊరటనిచ్చింది. కాబట్టి తప్పకుండా మా కష్ట నష్టాలు తెలుసుకొని మా గురించి ఆలోచించే వ్యక్తులకే మేము ఓటు వేస్తాము, తెలుగుదేశానికే ఓటు వేస్తాము. నెల్లూరు అభివృద్ధి ఎవరు వస్తే జరుగుతుందో అనేది మాకు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది మైండ్లో. నారాయణ గారే రావాలి, తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. తద్వారా స్టేట్ నుంచి ఫండ్స్ నారాయణ గారు తీసుకొస్తారు, సెంట్రల్ నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొని వస్తారు. మా నెల్లూరుని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయగలుగుతారు. అభివృద్ధి చేయగలిగిన సత్తా వీళ్ళిద్దరికీ మాత్రమే ఉంది. కాబట్టి మేము మా కోసము తప్పకుండా ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే ఓటేసి, తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటాము అని వారు ఒక కన్ఫర్మ్ మైండ్తో చెప్తూ ఉన్నారు. చాలా గట్టి భరోసాతో చెప్తూ ఉన్నారు. ఇది తథ్యమమ్మా అని ఇప్పుడే ఒక పెద్ద ఆయన ఆశీర్వాదాలు ఇచ్చి పంపించారు. ఆయన మాకు మంచిగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ఇది జరగబోతుందమ్మా, నా ఆశీర్వాదాలు ఉన్నాయి నారాయణ గారికి, నేను నారాయణ గారికి కూడా చెప్పండి నేను ఈ విధంగా చెప్పాను అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆయన యొక్క నిండు మనస్సుతో ఆయన మంచి వాక్కుతో చెప్పి పంపించడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో, వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అభిమానంతో తప్పకుండా నెల్లూరులో నారాయణ గారే ఎమ్మెల్యేగా ఎన్నిక కాబోతున్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రాబోతున్నారు. వారి యొక్క అభిమానానికి, వారి యొక్క నమ్మకానికి నా కృతజ్ఞతాభివందనాలు.